Nagar Kurnool జిల్లా ఎల్లికట్టెలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. గ్రామాల్లోని పిఏసిఎస్ సెంటర్లో నెలకొల్పిన వడ్ల కొనుగోలు కేంద్రాలను వ్యవసాయ అధికారులతో కలిసి నిర్వహించారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు ఎల్లవేళలా అండగా ఉంటుందని ఎమ్మెల్యే తెలిపారు. కేసీఆర్ పాలమూరు జిల్లాను పట్టించుకోలేదన్నారు. రేవంత్ రెడ్డి పాలమూరు జిల్లాకు నిధులు కేటాయించి అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని అన్నారు. రైతులు వడ్లను ప్రభుత్వ వరి కొనుగోలు కేంద్రాల్లోనే అమ్మాలన్నారు. బయట వ్యక్తులకు అమ్మి మోసపోకూడదని ఎమ్మెల్యే తెలిపారు.
చేసినటువంటి కార్యక్రమాలే. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రైతులను ఆదుకోవాలని చూస్తుండ్రు. అందులో కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు ఈ ప్రాంతానికి ముఖ్యంగా అత్యంత ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. మరి ప్రభుత్వం తరఫుకెళ్ళి ఇప్పటివరకు మీరంతా చెప్పినట్టుగా అందరికి తెలిసినటువంటిది మళ్ళీ ఒకసారి నేను గుర్తు చేస్తూ, ఈ సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది. బియ్యానికి కాదు, వడ్లకు మరి ఐదు వందల రూపాయలు క్వింటాల్కు మరి బోనస్ కింద వస్తుంది. అయితే ఇక్కడ సమస్యలు కూడా చెప్పారు. నేను సుదీర్ఘంగా ఏదో లెక్చర్ ఇవ్వడానికి అంటే స్పీచ్ ఇవ్వడానికి కాదు. ఇక్కడ ఈ రాకేష్ గారు చెప్తున్నటువంటిది, మా మేము ఇక్కడ కలెక్ట్ చేసిన తర్వాత ఆ మిల్లు దగ్గర తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేస్తారు అని చెప్పేసి ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు రైతులందరికీ కూడా నా విజ్ఞప్తి, మీరు తాళ్ళు లేకుండా తీసుకొస్తే మంచిదే కదా. తాళ్ళు నుంచి వచ్చేది ఏం లేదు, సంచులు పెరుగుతాయి, కొద్దిగా వెయిట్ పెరుగుతుందేమో, కానీ ఆ సంచుల ఖర్చులు ఎక్కువవుతుంది, ప్రభుత్వం మీద పడుతుంది. ఇవన్నీ కూడా గతంలో కూడా.